హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. నా పేరు Sujana. Welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల రుణానుబంధం, మోచర్ల జయశ్యామల గారు రచించారు. ఇక నవలకు వెళ్ళిపోదామా మరి? మాస్టారు! ఆ పిలుపుకి చిరిగిపోయిన చొక్కాని కుట్టుకుంటున్న మాస్టారు తలెత్తి చూశారు. ఎదురుగా పాతిక ముప్పై సంవత్సరాల యువకుడు నిలబడున్నాడు. అతను చూడ్డానికి ఏదో పెద్ద హోదాలోనే ఉన్నట్లు దర్జాగా హుందాగా నిండుగా ఉన్నాడు. చామనఛాయ రంగుతో, బలిష్టమైన శరీరంతో, ఆరడుగుల విగ్రహంతో మనిషి చూడగానే ఆకర్షించే విధంగా ఉన్నాడు. నల్లని ఉలెన్ పెయింట్లో light yellow colour shirt tuck చేసుకున్నాడు. కాళ్లకి నల్లగా నిగనిగలాడుతున్న షూ, చేతికి రిస్టువాచి. తెల్లగా పత్తికాయల్లా విచ్చుకున్న అతని కళ్లల్లో ఏదో తెలియని తెలియని ఆవేదన అంతర్గతంగా కదలాడుతోంది. ఆ యువకుడెవరో మాస్టారు ఆనవాలు పట్టలేకపోయారు. కానీ అదే మాట పైకి చెప్పడానికి మొహమాట పడిపోయారు. అతన్నెప్పుడో ఆయన చూసే ఉండొచ్చు. కానీ ఈ సమయంలో మాత్రం అతను ఎవరో ఎంత ఆలోచించినా తట్టలేదు. మాస్టారు మరి వృద్ధాప్యంలోకి అడుగుపెట్టారు. ఆ ముక్కు మీద కళ్ళజోడు జారిపోయేలా ఉంది. ఆ కళ్ళజోడికి చెవుకాడలు రెండు విరిగిపోయినట్లున్నాయి. దానికి రెండు వైపులా దారాలు వేలాడుతున్నాయి. పండిన అనుభవాల చిహ్నంగా తలంతా ముగ్గుబొట్లా నెరిసిపోయింది. అనుభవాల నీలి నీడలు లోతుకుపోయిన ఆ కళ్లల్లో అస్పష్టంగా దాగున్నాయి. జీవితంలో అనుక్షణం పోరాడి అలసిపోయిన శరీరం శుష్కించిపోయింది. శల్యవశిష్టంగానూ నామమాత్రంగానూ ఉన్నారు మాస్టారు. వృద్ధాప్యంతో శరీరమంతా ముడతలు పడిపోయింది. ఆ యువకుని అక్కడ చూడగానే మాస్టారు కంగారు పడిన మాట మాత్రం వాస్తవం. అవును మరి, ఆయన కంగారు పడ్డంలో అర్థం ఉంది. అతనెవరోగాని గొప్పింటి బిడ్డలా, గొప్ప ఆఫీసర్లా ఉన్నాడు చూడ్డానికి. అటువంటి వాడు ఈ ఇంట్లోకి వచ్చాడంటే ఏదో ప్రబల కారణమై ఉంటుంది. మాస్టారు అంటూ చనువుగా తెలుసున్నట్లుగానే పిలిచాడు. ఎవరై ఉంటాడతడు? మాస్టారు అలా అనుకుంటూ కుట్టిన చొక్కాని చేత్తో దులుపుతూ ఎవరు బాబూ అని అడిగారు కళ్ళజోడు సవరించుకుంటూ. నేను నేను ఎందుకో అతని స్వరం వణుకుతోంది. అతని కళ్ళు చంచలంగా ఆ గది నాలుగు మూలలా పరిగెడుతున్నాయి. ఆ గది సరిగ్గా ఇద్దరు పడుకునేందుకు కూడా తిన్నగా చాలదు. గోడలు చెవుడు పట్టి రాలిపోతూ తమ శిథిలావస్థను తెలుపుతున్నాయి. ఓ మూల చిన్న స్టవ్ ఉంది. దాని పక్కనే ఒక మసిబారిపోయిన రెండు మూడు గిన్నెలు ఇత్తడివి, సిల్వర్ ప్లేట్లు ఉన్నాయి. స్టవ్కి కొంచెం దూరంలో ఒక మంచినీళ్ల కుండ, దాని పక్కగా ఒక అల్యూమినియం చెంబు, గ్లాసు బోర్లించున్నాయి. ఆ పైన కట్టిన కర్రదండంపై నీరు కావిపోయి చిరిగిన పంచొకటి యజమాని లేమిని తెలియజేస్తూ వేలాడుతోంది. ఎడంవైపున్న చిన్న గుడిలో పది పదిహేను పుస్తకాలేవో పేర్చున్నాయి.
గదిమూల సగం అరిగిపోయిన చీపురు, చాప దర్శనమిచ్చాయి. ఇవన్నీ మాస్టారి ఆస్తి. ఆ యువకుని కళ్ళు కొద్ది సమయంలోనే ఇవన్నీ పరిశీలించాయి. ఆ పరిసరమంతా గలీజుగా, చాలా గలీజుగా ఉంది. మాస్టార్ని ఆ పరిసరాల్ని పరిశీలించిన కొలది అతని కళ్లల్లో నీళ్లు సుళ్ళు తిరుగుతున్నాయి. ఎదలో ఆవేదన దావానంలా దహిస్తోంది. నువ్వు ఎవరినైనా? మళ్లీ ప్రశ్నించారు మాస్టారు, చేతిలోని చొక్కా దండెంపై వేస్తూ. ఆ యువకుడి కంఠం దుఃఖంతో పూడుకుపోయింది. అందువల్లనే కాబోలు తొందరగా మాట్లాడలేకపోతున్నాడు. నన్ను నన్ను గుర్తుపట్టలేదా మాస్టారు అన్నాడు మాస్టారి కళ్ళలోకి జాలిగా చూస్తూ. మాస్టారికి ఇదంతా అగమ్య గోచరంగా ఉంది. బాబూ, నేను ముసలవాణ్ణి, కళ్ళు సరిగ్గా కనిపించవు. మీరెవరో వచ్చిన పనేమిటో కొంచెం వివరంగా చెబితేనే గాని నాకు తెలీదు. మీకు నేను బాగా తెలుసున్నట్లుంది మీ మాట తీరు చూస్తుంటే. నేను మిమ్మల్ని తెలుసుండొచ్చు, కానీ కానీ ఈ వృద్ధాప్య కారణంగా, కళ్ళు సరిగ్గా కనిపించని కారణంగా మీరెవరో గుర్తించలేకుండా ఉన్నందుకు ఏమీ అనుకోకండి. ముందు ఇలా కూర్చోబాబు అంటూ ఆయన గోనెసంచి దులిపి అక్కడే వేశారు. ఆ యువకుడు కూర్చోకుండానే, మాస్టారు, మీరు నన్ను గుర్తుపట్టలేదు? నేను నేను శంకరాన్ని అన్నాడు తడబడుతూ. ఎందుకో అతని కన్నులు అవిరాళ ధారగా వర్షిస్తున్నాయి. శంకరమా? అవును మాస్టారు, నేను శంకరాన్ని. ఐదేళ్లు మీ వద్దుండి చదువుకున్నాను. మాస్టారి హృదయం మూగపోయింది. ఆయన మనోవీధిలో ఎక్కడో జ్ఞాపకాల పుటలు తిరుగుతున్నాయి. శంకరం, శంకరం, ఆనాటి శంకరం. ఆయన మనసు దారి తప్పిపోయిన పిల్లవాడు అమ్మా అమ్మా అని పలుమార్లు ఉచ్చరించినట్లుగా ఆయన శంకరం శంకరం అని ఉచ్చరించుకున్నారు. గుంటలు పట్టిన ఆ కళ్లల్లో అనుకోకుండా తడి మెరిసింది. క్షణంలో శంకరం అంటూ ఆతృతగా శంకరం చేతులు పుచ్చుకుని దగ్గరకు తీసుకున్నారు మాస్టారు. మాస్టారు! తల్లి ఒడిలో ఒదిగిపోయిన పసివాడిలా మాస్టారి చేతుల్లో ఒదిగిపోయాడు అంత మనిషి శంకరం. ఇద్దరి నేత్రాలు ధారాపాతంగా వర్షిస్తున్నాయి. నిజమే, ఎన్నో ఏళ్లుగా ఏ అనివార్య కారణాల వల్లనో ఎంతో ఆత్మీయులు అనుకున్న వారిని చూడకుండా ఉంటే ఒకనాడు హఠాత్తుగా చూస్తే ఆనందంతో మాటలు రావు సరికదా, కన్నీళ్లు మట్టుకు ప్రవహిస్తాయి. అదే జరిగింది మాస్టారు శంకరంల విషయంలో. శంకర్కి మాస్టారికేదో చెప్పాలని, ఎన్నెన్నో చెప్పాలని అడగాలని ఉంది. మాస్టారికి శంకరాన్ని ఏవేవో అడగాలని, ఏనాటి కబుర్లో చెప్పాలని చెప్పించుకోవాలని ఉంది. కాని ఇద్దరి నోటమాట రావడం లేదు. కాని ఇరువురి హృదయాలు ఎన్నెన్ని కబుర్లో ఏనాటి కబుర్లో మూగగా చెప్పుకుంటున్నాయి. ఆ మౌన సంభాషణ వారికి వినిపిస్తూనే ఉంది.
అవును మరి, మాస్టారికి శంకరంకి ఉన్న అనుబంధం నిన్న మొన్నటిది కాదు, పన్నెండేళ్ల అనుబంధం ఉంది. వారిరువురి మధ్య గురుశిష్య సంబంధం మాత్రమే కాదు, అంతకు మించి వీరి మధ్య మరేదో అనుబంధం బలపడుంది. ఎటువంటి ఆత్మీయత అనురాగాలకు అనుబంధాలకు ఏవో అనివార్య కారణాల వల్ల కొన్ని అవాంతరాలు అడ్డంకులు రావచ్చు. కానీ హృదయంలో నిండిన రాగాలు ఎన్నటికీ మాయవు. వాటికి మరుపు అనేది లేదు. తాత్కాలికంగా మరిచిపోయినట్లు అనిపించినా మరిచిపోయినా సమయం వచ్చినప్పుడు బహిర్గతం కాక తప్పవు. మాస్టారికి శంకరానికి ఉన్న అనుబంధం ఒక్క గురు శిష్య సంబంధమే అయి ఉంటే ఇన్నేళ్ల తర్వాత వారిరువురు అలా కలుసుకోగలిగేవారు కాదు. కలుసుకున్నా ఆ కన్నీళ్లు ఉండగలిగేవి కావు. మాటలు రాక వారి హృదయాలు అంతగా మూగవైపోయేవి కావు. మాస్టారికి ఎందరో శిష్యులు ఎన్నెన్ని ప్రదేశాల్లోనూ ఉన్నారు. ఒకనాడు ఆయన దగ్గర చదువుకుని ఈరోజు పలు రకాల తావుల్లో పేరు ప్రతిష్టలున్న ఉద్యోగాల్లో ఉన్న వారెంతోమంది. ఆయన జీవితకాలంలో కొన్ని వందల విద్యార్థులతో పరిచయం ఉంది ఆయనకు. ఎందరో వచ్చారు, ఆయన దగ్గర చదువుకున్నారు, వెళ్ళిపోయారు. వారిలో ఏ ఒకరిద్దరో తప్ప మిగతా వారెవ్వరూ వారి పేర్లేవీ గుర్తులేవు మాస్టారికి. అటువంటప్పుడు ఎవరికీ లేని ప్రత్యేకత ఈ శంకరంలో ఏముంది? శంకరాన్ని చూడగానే అలా కన్నీళ్లు పెట్టేసుకుని కౌగిలించుకుని ఆనందంతో వీగిపోతున్నారంటే వారి మధ్య అనుబంధం చాలా పటిష్టమైందని అనుకోవాలి. శంకరంకేమిటి ఆ ప్రత్యేకత? అసలు శంకరం ఎవరు? మాస్టారికి ఎలా పరిచయం అయ్యాడు? మాస్టారు అతన్ని అంతగా అభిమానించడంలో కారణమేమిటి? పురిటి మంచం మీద కూర్చుని కుళ్ళి కుళ్ళి ఏడుస్తోంది జానకమ్మ. ఉష్ జానకి, ఏంటా ఏడుపు? ఇలా అస్తమాను ఏడుస్తూ కూర్చున్నావంటే నీ ఆరోగ్యం పాడవగలదు. ఇప్పుడు నువ్వున్న స్థితి తలుచుకో. రామనాథం గారు భార్యను సముదాయించసాగారు పక్కనే కూర్చుని. ఏడుపుగాక ఏం మిగిలిందండి? ప్రతిసారి ఇలా జరుగుతుంటే ఈ గర్భశోకం నేను భరించలేనండి. అంతవరకు లోలోపలే కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్న జానకమ్మ ఒక్కసారిగా నీళ్లకుండా బదలైనట్టుగా పెద్దగా ఏడవసాగింది. ఏడవకు జానకి, ఏడవకు. ఏం చేస్తాం? మనకెంతవరకు ప్రాప్తం ఉంటే అంతవరకే మనకు దక్కుతుంది. నువ్వు మనసు గట్టిపరుచుకోవాలి జానకి, తప్పదు, బండబారిపోక తప్పదు. అలా అంటున్న రామనాథం స్వరం ఈసారి జీరబోయింది. మనసు గట్టిపరుచుకోక ఏముందండి, రాయి అయిపోయింది. నేను ఏం పాపం చేశానో దేవుడు ఈ విధంగా శిక్షిస్తున్నాడు. నవమాసాలు మోసి ఆవేదన పడి జన్మిస్తే ఆ పై మాట పూర్తి చేయలేక పెద్దగా ఏడవసాగింది జానకమ్మ. నిస్సహాయంగా బాధగా భార్యవంక చూశారు రామనాథం గారు. వెన్నుమీద చెయ్యి వేసి ధైర్యం చెబుతున్నట్లుగా ఓదార్స్తున్నట్లుగా తట్టారు. అంతకంటే ఆయనేం చేయగలరు? జానకమ్మగారి బాధ ఆయన తీర్చగలిగేది కాదు, తీర్చలేరు కూడా. నాలుగు రోజుల క్రితం జానకమ్మ పురిటి మంచం మీద కూర్చుని పండులాంటి పసివాడిని పొత్తిళ్లలో పదిలంగా పట్టుకుని మెరిసిపోతున్న కనుదోయతో భర్తవంక చూస్తూ, వీణ్ణి చూసారా, అచ్చం మీ పోలికే అంది మురిసిపోతూ, ముచ్చటగా చిన్నగా ఆ గులాబీ పెదవుల మీద ముద్దు పెట్టుకుంటూ.
అవును జానకి, వాడికి నా పోలిక కాదు నీ పోలికే వచ్చింది. మగపిల్లలు తల్లి పోలికలుంటే చాలా అదృష్టవంతులవుతారట. వీడు చాలా గొప్పవాడు కావాలి రామనాథం గారు సంబరంగా అన్నారు, పసివాడి బుగ్గల్ని వేళ్లతో మెల్లగా స్పృశిస్తూ. మీ నోటి చలవ వాడలాగే గొప్పవాడు కావాలి. ఇంతకీ వీడి పేరేమిటి పెడదాం జానకి? రామనాథం గారి ప్రశ్న వింటూనే ఎందుకో భయం భయంగా చూసింది జానకమ్మ. బాలింతరాలు జానకమ్మది అసలే పచ్చని దేహఛాయ. ఇప్పుడు పచ్చి బాలింతరాలేమో మరీ పచ్చగా మెరిసిపోతోంది జానకమ్మ. అందులోనూ నడుం కట్టు తలమీదుగా చీరచెంగు కప్పుకునున్న జానకమ్మ ఆ సమయంలో చాలా అందంగా కనిపిస్తోంది. పసివాడి పేరేం పెడదామనగానే జానకమ్మ భయం భయంగా చూస్తుంటే రామనాథం కొంచెం కలవరపడ్డాడు. కాని ఆ కలవరపాటుని కప్పిపుచ్చుకుంటూ, అది కాదు జానకి, బాబుకి ఏదో ఒక పేరు పెట్టాలి కదా, ఏం పేరు పెడితే బాగుంటుంది అన్నాడు తిరిగి. వద్దండి వద్దు, వీడికి పేరే వద్దు, అసలు పేరొద్దు కంగారుగా అంది జానకమ్మ. అదేంటి జానకి, పేరొద్దంటావేమిటి విస్మయంగా అడిగారు రామనాథం గారు. వద్దండి, ఇది వరకు వాళ్ళకిద్దరికీ ఘనంగా బారసాలు చేసి అందమైన పేర్లు చూసి పెడితే చివరకు మనకు మిగిలిందేమిటి? నీ చాదస్తం జానకి, ఏంటలా మాట్లాడతావు? వాళ్లకు ఆయుద్ధం లేకపోయింది, పోయారు. అలా చాదస్తంగా మాట్లాడతావేమిటి? ఏమైనా సరే వీడికి పేరేది పెట్టడానికి వీల్లేదు. వీడి పేరు పిచ్చి పుల్లయ్య, పుల్లయ్య అని పిలుస్తాను. జానకి, నీకేమైనా మతిగానిపోయిందా? పోలేదండి, పోదు కూడా, కానీ వీడిని అలాగే పిలుద్దాం జానకమ్మ బ్రతిమాలుతున్నట్లుగా అంది. రామనాథం గారు మాట్లాడలేకపోయారు. జానకమ్మ అలా అండంలో కూడా అర్థముంది. ఇంతకు ముందు వారికిద్దరు సంతానం కలిగారు. మొదటిసారిగా కొడుకు పుట్టాడు. రామనాథం దంపతుల ఆనందం వర్ణించనలవి కాంది. ఆ చంటివాణ్ణి చూసుకుని వారెంతగానో మురిసిపోయారు. కానీ ఆ సంతోషం పట్టుమని మూడు రోజులు కూడా నిలవలేదు. పురిటి నాలుగో రోజున పిల్లవాడికి కొంచెం ఒళ్ళు వెచ్చజేసింది. ఏవో మందులేశారు. రాత్రికి జ్వరం తగ్గినట్టే తగ్గి తిరిగి ఎక్కువైపోవడం, చంటిపిల్లాడు కన్ను మూయడం కూడా జరిగింది. అనుకోకుండా జరిగిన ఈ విషాద సంఘటనకు తట్టుకోలేకపోయారు దంపతులు. రామనాథం చేస్తోంది మాస్టర్ ఉద్యోగమే అయినా, చాలీ చాలని ఆదాయమే అయినా ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ నిండుగా బ్రతికాడు. తనకున్నదానిలోనే ప్రతి విషయంలోనూ తృప్తిపడ్డాడు గాని నాకిది లేదు, ఇది కావాలి అని ఆశతో ఎప్పుడూ అనుకోలేదు, కోరుకోలేదు. అసంతృప్తి అనేది ఆయన నిఘంటువులోనే లేదు. అలాగే ఆయన భార్య జానకమ్మ కూడా. జానకమ్మ పుట్టింటివారు మధ్యతరగతి కుటుంబీకులే. పది మంది మధ్య పుట్టి పెరిగిన జానకమ్మకు చిన్నప్పటినుంచి సర్దుకోవడం, సంతృప్తి పడడం అనేది అలవాటు. మంచి చెడు కష్టసుఖాలు అర్థం చేసుకోగల నేర్పుంది. అందుకే తనని తల్లిదండ్రులు స్కూలు మేస్టారైన రామనాథంతో తన వివాహం నిశ్చయం చేసినప్పుడు ఏ రకంగానూ అడ్డు చెప్పలేకపోయింది. జానకి ఎప్పుడూ తన స్థితిగతులను మరచి ఊహాగానాలు చేయలేదు. వాస్తవాన్ని వాస్తవంగానే గ్రహించింది. అందుకే తన వైవాహిక జీవితం గురించి, తనకు కాబోయే భర్త గురించి ఎటువంటి కలలు కనలేదు. కన్నె వయసులో ఎటువంటి ఆశలు పెంచుకోలేదు.
వివాహమై వచ్చిన దగ్గర్నుంచి ప్రతి విషయంలోనూ భర్తకు అనుగుణంగా నడుచుకుంది. భర్తనే ప్రత్యక్ష దైవంగా భావించింది. అతని అడుగుజాడల్లో నడిచింది. భర్త తెచ్చే సంపాదనతో లేదని అనుకోకుండా గుట్టుగా సంసారం నడిపింది. అన్ని విధాలా తనని అర్థం చేసుకుని సంతృప్తిగా జీవిస్తున్న భార్యను చూస్తే రామనాథంకి చెప్పలేనంత సంతోషంగా, గర్వంగా ఉంటుంది. తన పూర్వజన్మ సుకృతం కొద్దీ తనకు అనుకూలవతైన భార్య దొరికిందని మురిసిపోయాడు. రామనాథం దంపతులు ఎదుటివారికెప్పుడూ ఆదర్శప్రాయంగా కనిపించేవారు. వివాహమైన నాలుగైదు సంవత్సరాల వరకు జానకికి సంతానం కలగలేదు. మొదట ఒకటి రెండు సంవత్సరాలు అంతగా అనుకోకపోయినా ఆ తర్వాత జానకికి దిగులు పట్టుకుంది, తనకింక సంతానం కలగదేమోనని. దిగులుగా రోజులు గడుస్తుంటే ఇరుగు పొరుగు అమ్మలక్కల మాటలు, వచ్చిపోయే బంధువుల మాటలు జానకిని మరింత బాధించేవి. తనకి సంతానం కావాలి అన్న గాఢమైన కోరిక తీర్చుకోవడం కంటే ఈ అమ్మలక్కల బంధుజనుల మాటల నుంచైనా తప్పించుకోవడానికి తను తప్పక సంతానవతి కావాలి. ఎలా? భర్త దగ్గర ఒక్కోసారి బేలగా బయటపడిపోయేది జానకి. రామనాథం నవ్వుతూ భార్యను సముదాయించేవాడు. మనకేమన్నా వయసు మించిపోయి ముసలివాళ్ళమైపోయామా జానకి, భయపడకు, తప్పకుండా మనకు సంతానం కలుగుతుంది అని. ఏమోనండి, నాకేమో దిగులుగా చాలా భయంగా ఉంది. పైగా అందరూ అనే మాటలొకటి. మొన్న ఆ రత్తమ్మగారి కోడలు ఏమంటుందో తెలుసా? నేనేమో గొడ్రాలనట. మాట పూర్తి చేయలేక దుఃఖం ముంచుకొచ్చేది జానకికి. చిచ్చి, ఏంటా మాటలు? అసలు నువ్వటువంటి మాటలన్నీ ఎందుకు పట్టించుకుంటావు? రెండేళ్లు సంతానం లేకపోతే ఇహ జీవితమంతా అంతేనా? నువ్వలా బాధపడకు, నువ్వు చక్కగా అమ్మవవుతావు, నాకు నమ్మకముంది అంటూ భార్యకు ధైర్యం చెప్పేవారు రామనాథం. అయినా జానకిలో దిగులు చావలేదు. రోజులు గడుస్తున్నాయి గాని ఆమె కోరిక నెరవేరే సూచనలేమీ కనిపించలేదు. తిండి తిప్పలు, నిద్రాహారాలు కూడా సరిగ్గా లేక జానకి దిగులుతో కృశించిపోసాగింది. రామనాథం జానకిని డాక్టర్ల దగ్గరికి తీసుకువెళ్లి టెస్టు చేయించాడు. తను చేయించుకున్నాడు. రిపోర్ట్లో ఏ లోపం లేదని తేలింది. రోజురోజుకి దిగులుతో దిగజారిపోతున్న జానకిని ఎన్నో విధాల ఓదార్చేవాడు రామనాథం, ధైర్యం చెప్పేవాడు. జానకి, నువ్విలా అయిపోతే నా విషయం ఏమిటోయ్? పిల్లలు లేకపోతే మానే. నువ్విలా అయిపోవడం నేను చూడలేను, సహించను. మనకింకా పిల్లలు కలగకపోతే ఎవరినైనా పెంచుకుందాం, సరేనా? రామనాథం అలా నచ్చజెప్పినా జానకి హృదయానికి శాంతిగా ఉండేది కాదు. బాగుంది, ఎక్కడ్నుంచో ఎవరినైనా తెచ్చి పెంచుకుంటూ ఎంత నెత్తిన పెట్టుకుని చూసినా మన రక్తం పంచుకుని పుట్టిన పిల్లలవుతారా ఏంటి? అదిగో అలాగే అనుకోకూడదు. ప్రతి విషయంలోనూ ఎంతో సంతృప్తి పడుతూ సర్దుకుపోయే నువ్వు ఈ విషయంలో నువ్వెందుకు సరిగ్గా ఆలోచించి సర్దుకోలేకపోతున్నావు? ఆ మాటలతో జానకికి ఏడుపొచ్చేది. ఈ విషయం అన్ని విషయాలతో సమానమైందేనా? ఆడది సంతానవతి కాకపోవడం అంత దురదృష్టం, అవమానం మరొకటుందా? మీరు ఎన్నైనా చెప్పండి, పిల్లలు లేకపోవడం అంత బాధ మరొకటి లేదు. అన్ని విషయాల్లోనూ ఎంతో సంతృప్తిగా బ్రతుకుతున్న నేను ఈ విషయంలో సంతృప్తిగా బ్రతకలేను. నేను తల్లిని కాలేకపోతే ఇంక నాకు ఈ జీవితమే వద్దు అంటూ గట్టిగా ఏడ్చేది.
జానకి, ఈ చిన్న విషయానికే అంత విరక్తి పెంచుకుంటే ఎలా చెప్పు? డాక్టర్లు ఏం చెప్పారు? అసలు సంతానం కలగదని చెప్పలేదు కదా. మనలో ఏ లోపం లేదని అన్ని టెస్టులు చేసి నిర్ణయించారు. ఆ విషయం నీకు తెలుసు. తెలిసిలా బాధపడడంలో అర్థం లేదు. అయినా అప్పుడే ఏమించిపోయిందని మనకు భవిష్యత్తంతా ముందరే ఉంది. వివాహమయ్యాక పది పదిహేను సంవత్సరాలు కూడా సంతానం కలిగిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అలా ఎన్నో చోట్ల జరుగుతుంది కూడా. ఎక్కడి వరకు ఎందుకు, మా రాధాపతి బాబాయ్ సంగతే తీసుకో. పెళ్ళైన పదిహేను సంవత్సరాలకు పుట్టారు వరుసగా అరడజను మంది. ఏం చేస్తాం, మనకు అలాగే కలుగుతుందేమో సంతానం, ఎవరు చెప్పగలరు? నువ్వంత డీలా పడిపోయి విరక్తి పెంచుకోవడం ఆరోగ్యానికి మంచిది కాదు. లేని దానికోసం బాధపడుతూ ఉన్నది కూడా పోగొట్టుకోవడం విజ్ఞత కాదు అంటూ ఎన్నో రకాలుగా జానకికి ధైర్యం నూరిపోసేవాడు రామనాథం. రామనాథం ఆ రోజు స్కూల్ నుంచి వచ్చేసరికి జానకి కనిపించలేదు. ఓ రోజు సాయంత్రం రామనాథం ఇంటికొచ్చేసరికి చక్కగా పచ్చని నుదుట నయా పైసంత కుంకుమ పెట్టుకుని, ఏ కాలంలో ఏ పువ్వులు దొరికితే ఆ పువ్వులు తలలో తురుముకుని, అన్నింటికంటే ఎంతటి అలసటనైనా పోగొట్టి సేద తీర్చే చక్కని చిరునవ్వులు చిందిస్తూ ఎదురొచ్చే జానకి ఆ రోజు అలా ఎదురు రాకపోయేసరికి రామనాథం ముందొక్క క్షణం కలవరపడ్డాడు. ఇంట్లో లేకుండా ఏ పక్కింటికైనా పెత్తనానికి వెళ్ళిందేమో అనుకోవడానికి ఇంటి తలుపులు తీసే ఉన్నాయి. అసలు రామనాథం వచ్చేవేళకు జానకి ఎన్నడూ ఎవరింటికి వెళ్ళదు. ఆ సంగతి రామనాథానికి బాగా తెలుసు. మరి జానకి ఏమైంది అనుకుంటూనే జానకి జానకి అంటూ పిలిచాడు రెండుసార్లు. ఎందుకో వద్దనుకున్న ఆ పిలుపులో పిసరంత ఆదుర్దా ధ్వనించనే ధ్వనించింది. ఆ ఇక్కడున్నాను అంటూ పక్క గదిలోంచి జానకి స్వరం నీరసంగా వినిపించింది. రామనాథం త్వర త్వరగా అటు వెళ్ళాడు. గదిలో మంచం మీద పడుకునుంది జానకి పక్కకు ఒత్తిగిల్లి. ఏదో జబ్బు చేసిందాన్లా అలా పడుకున్న జానకిని చూస్తే ఆశ్చర్యమనిపించింది రామనాథంకి. అసలు పగలు, అందులో ఈ సమయంలో ఎప్పుడూ అలా పడుకోదు. తమ వైవాహిక జీవితంలో అలా జానకి పడుకోగా చూడలేదు రామనాథం. అందుకే అతనికి ఆశ్చర్యం, ఆశ్చర్యంతో పాటు ఆదుర్దా కూడా కలిగాయి. జానకి, ఏంటలా పడుకున్నావు, ఏం జరిగింది అని అడిగాడు ఒంగుని. జానకి నెమ్మదిగా లేచి కూర్చుంటూ నవ్వింది సన్నగా భర్త ముఖంలోకి చూసి. ఆ నవ్వు చూసి రామనాథం ఆదుర్దా కొంచెం తగ్గింది. ఆ సమయంలోనే అతను జానకి ముఖంలోకి పరిశీలనగా చూశాడు. జానకి ముఖం చాలా నీరసంగా అనిపిస్తోంది. ఆ కళ్ళల్లోనూ నీరసం స్పష్టంగా కనిపిస్తోంది. అయినప్పటికీ జానకి ముఖంలో ఏదో అంతులేని కాంతి, ఆ కళ్ళల్లోనూ ఆ ముఖంలోనూ ఆ నవ్వుల్లోనూ ఏదో వెన్నెల కాంతి, ఓ అపూర్వమైన మణికాంతులు. అతనికేమీ అర్థం కాలేదు. జానకి, ఉదయం నేను స్కూలుకు వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నావు కదా, ఈ లోపల ఏమైంది, ఎందుకంత నీరసంగా కనిపిస్తున్నావు, ఏం జరిగిందని అడిగితే నవ్వుతావెందుకు? భర్త ఆదుర్దాకి నవ్వుకుంటూ, ఏం లేదండి, ఇలా కూర్చోండి ముందు చెబుతాను అంటూ భర్త చేయి పుచ్చుకుని మంచం మీద తన పక్కనే కూర్చోబెట్టుకుంది.
రామనాథం అయోమయంగా చూస్తూ కూర్చున్నాడు. జానకి భర్త కళ్లల్లోకి అపురూపంగా చూస్తూ, ఏం లేదండి, కంగారు పడవలసిందేమీ లేదు. మీరు ఆదుర్దా పడవలసిన విషయమేమీ కాదు. పైగా మీకెంతో సంతోషం కలిగించే విషయమే అంది. సంతోషం కలిగించే విషయమా? అయితే తొందరగా చెప్పు. చెబుతానన్నానుగా, కంగారు పడకండి. ఉదయం మీరు భోంచేసి స్కూలుకు వెళ్ళిపోయారా? ఆ తర్వాత నేనేదో పని చేసుకుంటూ చేసుకుంటూ కళ్ళు తిరిగి పడిపోయాను. అది పక్కింటి పిన్నిగారు చూసి డాక్టర్ను పిలిపించారు. డాక్టరొచ్చి చూసి వెళ్ళాడు అంటూ ఆగిపోయింది జానకి భర్త ముఖంలోకి తదేకంగా చూస్తూ. చెబుతూ చెబుతూ మధ్యలో ఆపేసరికి రామనాథంకి చిరాకనిపించింది. ఇదేదో పెద్ద విషయంలా అలా చెబుతావేమిటి జానకి? డాక్టర్ చూసి ఏమన్నాడు అది చెప్పవేం అని అడిగాడు. రామనాథం అలా అడగగానే జానకి చెక్కిళ్లు ఎర్రబరాయి. ఆ కళ్ళు మరింత తళతళ్లాడాయి. ఏమండి ఏమండి, మన కలలు ఇంతకాలానికి పండబోతున్నాయి అంది నెమ్మదిగా. రామనాథానికి మొదట అర్థం కాలేదు జానకి మాటల్లోని అంతరార్థం. అర్థమయ్యాక ఆనందం పట్టలేకపోయాడు. నిజమా జానకి, నేను చెప్పలేదు తప్పకుండా మనకి సంతానం కలుగుతుందని? నువ్వు అనవసరంగా భయపడిపోయావు. ఏమైనా ఇన్నాళ్లకైనా భగవంతుడు దయతలిచాడు మనల్ని అంటూ సంబరపడిపోయాడు. జానకి సంతానవతి కాబోతుందని తెలిసి ఇరుగు పొరుగు బంధుజనమంతా కూడా సంతోషించారు. వివాహమై చాలా కాలం సంతానం లేకపోయినా జానకి ఎప్పుడూ పొరపాటును కూడా ఆ బాధ ఎదుటివారి దగ్గర వ్యక్తపరచలేదు. ఒక్క భర్త దగ్గర తప్ప. ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడినా వారి ముందర మౌనంగానే ఉండిపోయి అప్పుడు కలిగిన బాధనంతా ఏకాంతంలో భర్త దగ్గర విప్పుకుని బాధపడి అతని నుంచి ఓదార్పును పొంది శాంతించేది. తనకు పిల్లలు లేకపోయినా ఇరుగు పొరుగు పిల్లల్ని చూసి ఎప్పుడూ అసూయ చెందలేదు. సహజంగా మాతృమూర్తి కాలేని స్త్రీ మొదట్లో ఎంతో దయామయిగా ఉన్నా రాను రాను కఠినాత్మురాలు కింద మారిపోతుందంటారు. కొందరు స్త్రీల విషయంలో అది సహజంగా ఏర్పడే పరిణామం. సంతానవతైన స్త్రీ హృదయం ఎప్పుడూ దయతో ప్రేమతో నిండుంటుంది. సంతానం లేని స్త్రీ హృదయంలో ఆ ప్రేమ దయాస్థానే కాఠిన్యం నెలకొంటుంది. అది వారి తప్పు కాదు. జానకికి సంతానం లేకపోయినా ఆమె హృదయం ఎప్పుడూ అమృతమయంగానే ఉండేది. ఇరుగు పొరుగు పిల్లల్ని దగ్గరకు చేర్చుకుని వాళ్లకు అల్లిబిల్లి కథలు కబుర్లు చెప్పి వారిని నవ్వించి నవ్విస్తూ కాలం గడిపేది. ఆ పసి మనసుల్ని నవ్విస్తూ తను ఒక పాపై నవ్వుతూ ఉండేది. పైకి ఎంత కులాసాగా తిరిగి నవ్వుతూ ఉన్నా అంతర్గతంగా ఉన్న బాధ ఆమెను నమిలి మింగేసాగింది. జానకికి ఇంక సంతానం కలగదని ఆమె గొడ్రాలని నలుగురు నాలుగు రకాలుగా చాటుగాను అప్పుడప్పుడు జానకి వింటుండగానూ కూడా అంటే వారనే ఒక్కో మాట హృదయంలో శూలంలా దిగబడినా ఆ బాధను గుండెల్లోనే అణచుకుని పైకి నవ్వుతూనే తిరిగేది. ఇప్పుడు జానకి గర్భవతి అని తెలిసి అలా అన్నవాళ్లే ముఖప్రీతిగా సంతోషాన్ని సంబరాన్ని జానకి దగ్గర వెల్లడించినప్పుడు, తనని గొడ్రాలని అన్నప్పుడు నవ్వుతూ ఎలా స్వీకరించిందో, ఇప్పుడు మహోన్నతమైన మాతృస్థానం పొందుతున్నావని అన్నప్పుడు కూడా అలానే నవ్వుతూ స్వీకరించింది.
నెలలు నిండుతున్న కొద్దీ ఇటు అత్తింటి వాళ్ళు అటు పుట్టింటి వాళ్ళు సూడిదలని అవని ఉన్నంతలో అచ్చట్లు ముచ్చట్లు జరిపారు. నెలల నిండి కొడుకు పుట్టినప్పుడు రామనాథం ఆనందానికి అంతులేకపోయింది. డబ్బు ఖర్చు అవుతుందన్నా వెనుకాడకుండా ఆ రోజు స్కూల్లో టీచర్లకి పిల్లలందరికీ స్వీట్స్ పంచిపెట్టాడు. బొద్దుగా అందంగా ఉన్న కొడుకును చూసి తెగ మురిసిపోయాడు. కొడుకు పుట్టిన రెండో రోజు రాత్రి పురిటిగదిలో కూర్చుని కొడుకు ఏం పేరు పెట్టాలా అని తర్కించుకున్నారు దంపతులిద్దరూ. మా నాన్నగారి పేరు కలిసొచ్చేలా పెడదాం అంది జానకి. అది ఏం బావుంటుంది జానకి, మనకి మొదటి సంతానం కదా, మా నాన్న పేరు పెడితే బాగుంటుంది అన్నాడు రామనాథం. ఇద్దరి పేరు కలిసొచ్చేలా పెడదాం అంది చివరికి జానకి. ఎవరి పేరు పెట్టాలో ఇద్దరి పేరు కలిపి పెట్టాలో ఎంత తర్కించుకున్నా తేలలేదిద్దరికి. ఒకరి పేరు పెడితే మరొకరికి కోపం రావచ్చు, ఇద్దరి పేరు కలిపి పెడితే ఆ పేరు చాంతాడంత పొడగవుతుంది. రామనాథం ఆలోచించి ఓ నిర్ణయానికొచ్చాడు. అటు మామగారి పేరుగాని ఇటు తండ్రి పేరుగాని ఏ దేవుడు దేవతల పేరుగాని పెట్టకూడదని, పిలవడానికి వీలుగా కొత్త రకంగా ఉన్న పేరు పెట్టాలని నిశ్చయించుకుని అదే విషయం భార్యకు చెప్పాడు. జానకి ఆ ప్రతిపాదనకు అంగీకరించింది. ఆ భార్యాభర్తల ఆనందం ఆలోచనలు అలా ఉండగానే మూడు రోజులు గడిచిపోయాయి. నాలుగో రోజున పిల్లాడికి జ్వరం రావడం, ఐదో రోజున వాడు కన్నుమూయడం కూడా జరిగింది. ఆ తల్లిదండ్రులకు అది ఎంత తట్టుకోలేని సంఘటనే అయినా కాలచక్రం ఆగిపోదు కదా, ముందుకు పోయింది. జానకి కడుపు తీపిలోని బాధ అంతరించలేదు. గుండెల్లో ఆవేదన కరిగిపోలేదు. రోజూ ఆ పసివాడు గుర్తుకు రాగానే హృదయం పగిలిపోయేటట్లు ఏడ్చేది. ఆమెను సముదాయించడానికి శక్తి చాలేది కాదు రామనాథంకి. నాకసలు సంతానం లేకపోయినా ఒకటే బాధ, నవమాసాలు మోసి ఇంత బాధపడి జన్మనిస్తే మిగిలిందేమిటి? కడుపు తరుక్కుపోయే గర్భశోకం. ఈ శోకాన్ని నేను భరించలేను అంటూ ఆ పసివాడు పోయిన కొత్తల్లో రాత్రి పగలు కంటికి మంటికి ఏకధారగా ఏడ్చేది. రామనాథం ఎంత నచ్చజెప్పినా ఆ దుఃఖానికి అడ్డుకట్ట వేయలేకపోయేది జానకి. రామనాథం తన బాధనంతా గుండెల్లో అణుచుకుని భార్య కోసం ధైర్యం నటిస్తూ నవ్వుతూ తిరుగుతున్నాడు. కాలమే జానకి దుఃఖాన్ని కొంత తగ్గించాలి అనుకున్నాడు. అలాగే కాలం గడిచే కొద్దీ జానకి ఆ దుఃఖం నుంచి కొంచెం కొంచెంగా తేరుకోసాగింది. ఇలా ఉండగానే జానకి తిరిగి గర్భవతయింది. మొదటిసారంత ఆనందం లేకపోయింది ఆ సంగతి తెలిసి ఆ దంపతులకు. అయితే మానవుడెప్పుడూ ఆశాజీవే. అందుకే గతం మరిచిపోయి ఈసారి కలగబోయే బిడ్డ గురించి కలలు కనసాగారా దంపతులు. అయితే భగవంతుని లీలలు అతి విచిత్రం. ఆ లీలల అంతరార్థం తెలుసుకోవడం ఎంతటి వారికి ఎప్పటికైనా అర్థం చేసుకోవడం సాధ్యం కాదు. ఏది ఎందుకు ఎప్పుడు ఎలా జరుగుతుంది కూడా ఎవరికీ తెలీదు. తెలుసుకున్న రోజున ఇంకా మానవుడు సాధించవలసింది ఏమీ ఉండదు ఈ జగతిలో. జానకికి రెండోసారి కొడుకు జన్మించడం, ఆ పసిబిడ్డ మొదటిసారిలాగానే రామనాథం దంపతుల కలలు ఆశలు వమ్ము చేస్తూ పురిటి ఐదో రోజున కన్ను మూశాడు. ఒక రోజున జ్వరం వచ్చి దాంతో జానకి శోకానికి అంతులేకపోయింది. ఈసారి రామనాథం కూడా చాలా డీలా పడిపోయాడు. ఈసారి అతనికి భార్యను ఓదార్చగల శక్తి కూడా లేకపోయింది. అయినప్పటికీ తన ఆవేదనను మనసులో అణుచుకుని జానకిని సముదాయించాడు. బాధతో హృదయం నలిగి నలిగి నీరసపడిపోయింది జానకికి. బాధపడ్డానికి కూడా ఓపిక లేకుండా పోయింది. బాధతో హృదయం కరుడుగట్టుకుపోయింది రామనాథం దంపతులకు. కాలం గడిచిపోతోంది. జానకి తిరిగి గర్భవతి అయింది. ఈసారి సంతోషానికి బదులు దుఃఖం, భయం ముంచుకొచ్చాయి జానకికి. నాకీ సంతానం వద్దు అని భర్త దగ్గర మొత్తుకుంది. చ, అలా భయపడకు జానకి, ఎప్పుడూ అలానే జరుగుతుందా? భగవంతుడేదో చిన్నచూపు చూశాడు మనల్ని, ఈసారి అలా జరగదు అంటూ జానకికి ధైర్యం చెప్పాడు. ఏమైనా ఈసారి రామనాథం దంపతులు ఈ విషయంలో నిర్లిప్తంగా ఉండిపోయారు. అదేం చిత్రమో, మూడోసారి కూడా అలాగే జరిగింది. దాంతో హతాశులైపోయారు రామనాథం దంపతులు. ఇంకా ఆశపడ్డానికి, ఆ సంగతి ఎత్తడానికి కూడా వాళ్ళకి మనస్కరించలేదు. జానకి ముందు రెండుసార్లలా ఈసారి ఏడవడానికి కూడా శక్తి లేకుండా పోయింది. ఇదివరకులా అసలు ఆ విషయమే ఎత్తకుండా ఆ విషయమే మరిచిపోయినట్లుగా తిరుగుతోంది జానకి. ఆమె ముఖంలో చిరునవ్వు మాయమైపోయింది. ఆ కళ్లల్లో కాంతి తరిగిపోయింది. మౌనంగా ఇంటి పనంతా పూర్తి చేసుకునేది. భర్తకు కావలసినవి ప్రతి పని యాంత్రికంగా చేసేది. ఏదో చెయ్యాలి తప్పదు కదా అన్న ధోరణిలో ప్రతి పని చేసేది గాని ఇంట్రెస్టుగా ఏ పని చేయలేకపోయేది. జానకిలో ఏర్పడిన నిర్లిప్తత రామనాథంకి మొదట చాలా బాధ అనిపించింది. జానకిలో ఆ నిర్లిప్తత, పరధ్యానం తొలగించాలని ఎంతగానో ప్రయత్నించాడు. కానీ జానకిలో మార్పు రాలేదు. అతను ప్రయత్నించిన కొద్దీ మరింత పరధ్యానంగా మారిపోసాగింది జానకి. దాంతో రామనాథం ఆ ప్రయత్నం నుంచి విరమించుకున్నాడు. ఆ తర్వాత రామనాథం దంపతులు పిల్లల గురించి కలలో కూడా అనుకోవడం మానేశారు. అలాగే ఆ మూడుసార్లు జరిగాక తిరిగి తనకు సంతానమే వద్దు భగవంతుడా అంటూ దేవుణ్ణి నిమిషం నిమిషం ప్రార్థించింది. ఆమె ప్రార్థన ఆలకించినట్లుగా జానకికి తిరిగి సంతానమే కలగలేదు. తగిలిన దెబ్బల నుంచే కోలుకోని జానకి తనకి పిల్లల్లేరే అని ఎప్పుడూ అనుకోలేదు. రామనాథం కూడా ఆ విషయం ఎప్పుడూ జానకి దగ్గర ఎత్తలేదు. పగలంతా రామనాథం స్కూల్లో గడిపొస్తాడు. ఇంట్లో ఉన్నంతసేపు జానకి వెంట వెంట తిరుగుతూ ఏవో కబుర్లు చెబుతూనే ఉంటాడు. ఆమె వింటోంది లేంది కూడా చూసుకోకుండా. జానకి ఒక్కోసారి భర్త చెప్పే విషయాలన్నీ శ్రద్ధగా వింటున్నట్లే కనిపిస్తోంది. అంతలోనే మరేదో ఆలోచనలో పడిపోయినట్లుగా పరధ్యానంగా ఎటో చూస్తూ కూర్చుంటుంది. ఒక్కోసారి భర్త చెప్పే కబుర్లలో నవ్వు తెప్పించేవి ఏమీ లేకపోయినా అనవసరంగా పగలబడి నవ్వుతుంది. ఒక్కోసారి ఎంత నవ్వు పుట్టించే విషయం చెప్పినా సరే నవ్వనేది మరిచిపోయినట్లుగా సీరియస్గా చూస్తూ కూర్చుంటుంది. భార్యలోని ఆ మార్పు రామనాథం హృదయాన్ని ఎంతగానో కదిలించింది. అలా పరధ్యానంలో పడి చివరికి పిచ్చిదైపోదు కదా అని భయపడ్డాడు. అందుకే ఇదివరకటి కంటే కూడా ఇప్పుడు జానకిని కంటికి రెప్పలాగా ఓ పసిపాపని చూసుకున్నంత జాగ్రత్తగా చూసుకోసాగాడు.
అలా ఆవేదనాభరితంగా, బరువుగా, భారంగా రోజులు గడుస్తున్న సమయంలో అనుకోకుండా ఓ సంఘటన జరిగింది. ఆ సంఘటన రామనాథం దంపతుల జీవిత గతినే మార్చివేసింది. ఆ సంఘటన బాదామి జీవితానికి సంతోషం కొంతెచ్చిపెట్టింది. ఎడారిలాంటి వారి జీవితాల్లో ఒయాసిస్సు లభించినట్లయింది. ఎండి బీటలవారిన హృదయాలపై పన్నీరు చిలికించినట్లయింది. మమతెండిపోయిన మనసుల్లో తిరిగి దానికి పాదు చేసి నీరు పోసినట్లుగా అయింది. జానకమ్మ జీవితంలో మార్పొచ్చింది.